హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నారు. ఈ వీడియోలో మొత్తం కూడా మనందరికీ చాలా చాలా ఫేవరెట్ అయినటువంటి కదిరి పట్టు చీరలు అయితే షేర్ చేస్తున్నానండి. చాలా సాఫ్ట్గా, లైట్ వెయిట్లో, అంతకు మించి బడ్జెట్లో వచ్చేస్తాయి. మనకి ఇప్పుడు వచ్చే పండగలకైనా సరే, లేదంటే రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కోసమైనా సరే మీ అందరికీ చాలా యూజ్ అవుతాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి, తప్పకుండా మీకు నచ్చేటువంటి కలెక్షన్. మీకు తెలిసిందే కదా, బడ్జెట్లో వచ్చేస్తాయి, క్వాంటిటీ కూడా ఉంటుంది. ఒక్క చీర తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ఇవి మన ఫాలోవర్స్కి ఇష్టమైన చీరలు,
మనకి బాగా సఖీ నుంచి చూస్తున్నాం అంటే ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే సెమీ గద్వాలు బాగా ఫ్యాషన్ అయిందండి. ఇదేంటంటే కదిరి పట్టు అనమాట. క్వాలిటీ కూడా చూసామంటే లాస్ట్ టైం వీడియోలో కూడా అనుకున్నాం, కదిరి పట్టు వీడియో చూసి కదిరి రావాలనుకున్నాం కదా, ఆ టైప్లో బార్డర్ చూసామంటే పైన ఇలా స్ట్రైప్స్ బార్డర్ వస్తుంది అనమాట.
కదిరి పట్టు. ఓకే,
కింద చూసామంటే డిజైనర్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ప్రైస్ చెప్పలేదండి.
Two thousand four ninety exact price two thousand four ninety five.
చాలా బాగుంటాయి చీరలు అయితే.
వచ్చండి సేమ్ ధర్మవరం పట్టు కాన్సెప్ట్లో టూ ఫోర్ నైన్ ఫైవ్. ఇవన్నీ కూడా సేమ్ టూ ఫోర్ నైన్ ఫైవ్లో అండి. ఇది బార్డర్ చూసామంటే చూడండి, మిడిల్ కూడా చూడండి, మనకి రిచ్ బ్రోకెట్కి వచ్చిన కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఎట్లా ఎంత బాగుందో ఇది.
హైలైట్ ఉంటుంది.
సేమ్ ప్రైస్.
ప్రైస్ అంతా సేమ్ ప్రైస్, ప్రైస్ మాత్రం నేను చెప్తాను. ఇవన్నీ కూడా టూ ఫోర్ నైన్ ఫైవ్లోనే.
ఇవైతే ఈక్వల్ బార్డర్.
ఇక్కడ కూర్చొని లాగే నువ్వు టూ ఫోర్ నైన్ ఫైవ్లో ఇచ్చండి. కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, కొత్త కలరు కొత్త కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట.
డిఫరెంట్ ఉంది చూడండి కలర్. బార్డర్ చూడండి పైన వైపు ఇట్లా, అంటే అసలు కలర్ అయితే షేడ్లో.
అవునండి. నెక్స్ట్ చూసామంటే అవునండి,
ఇది కొంచెం బిగ్ బార్డర్. బ్లౌజ్ అయితే అన్నింటికీ కాంట్రాస్టే వస్తుంది.
ఇది ఇది వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇక్కడ నుంచి ప్రైస్ మారుతుంది.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఒక్కసారి ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపించారా?
Two thousand seven hundred. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
మీకు సెమీ గద్వాలు వచ్చేసరికి పాలిస్టర్ పట్టు వస్తుంది. ఈ కదిరి పట్టులో ఏంటంటే నైన్ హండ్రెడ్ వస్తుంది, బాగుంటుంది.
ఇది తెలిసిపోతుంది క్వాలిటీ అనేది మనకి.
అది సేమ్ ప్రైస్ అండి టూ సెవెన్ నైన్ ఫైవ్లో
మంచి గ్రీన్ కలర్, దానికి చాక్లెట్ కలర్లో
మంచి స్నఫ్ చాక్లెట్ బార్డర్. నెక్స్ట్ ఇది చూసామంటే టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో అసలు గ్రేకి పింక్ మనకి ఆపాత ముద్రంలాగా ఓల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఎంత బాగుందో అసలు ఇదైతే. పింక్
యాక్చువల్గా వన్ సైడ్ బార్డర్లో ఈ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చాయి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూసామంటే మంచి లైలాక్ బ్లౌజ్.
ఆ రెండు వైపులా సేమ్ ఆర్డర్ తీసుకున్నారు, చాలా బాగుంది.
అసలు ఫ్రాక్స్ స్టిచ్ చేసినా కూడా సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ ఇది చూడండి.
ఇది వేరు కదా మళ్ళీ.
అవునండి, గ్యాప్ బార్డర్ వచ్చి మనకి సేమ్ టూ ఎయిట్ నైన్ ఫైవ్లో
టూ ఎయిట్ నైన్ ఫైవ్
పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది,
మెరూన్కి Rama green gap border.
Rama green gap border.
మళ్ళీ ఇది సీ గ్రీన్లో తీసుకున్నారు. ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ అయితే.
ప్రైస్ కూడా మీ దగ్గర ఉంది చూడండి ఒకసారి.
Price three zero nine five.
అసలు combination చూసామంటే మెయిన్ పళ్ళు వచ్చేసరికి ఆరెంజ్ పళ్ళు వస్తుందండి.
Orange,
బ్లౌజ్ ఇలా, శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ చూడండి, మంచి స్నఫ్కి గ్రీన్ కలర్ చూడండి, డార్క్ గ్రీన్కి మంచి బాటిల్ green.
bottle green, dark maroon,
అందులో ఈ సిల్వర్ రావడం వల్ల అందం వచ్చింది. అదే జరీ వస్తే ఏమైందంటే మాస్ లుక్ వచ్చేది. సిల్వర్ రావడం వల్ల మంచి క్లాస్ అపీరెన్స్ వచ్చిందండి.
బాగుంది. అండ్ డైమండ్ బూటా ఇచ్చారు.
అసలు బ్లౌజ్ కూడా చూడండి హైలైట్ ఉంది.
కాస్ట్ అంతేనండి, చూద్దాం.
Three thousand
Three thousand two nine nine five.
ఇవన్నీ ఇంక అంతే మేడం, టూ నైన్ నైన్ ఫైవ్లో.
ఆహా, అంతే అండి, two nine nine five. Borders అయితే రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది.
చూడండి అసలు సూపర్ ఉంటుంది. సేమ్ బ్రొకెట్ పట్టులా ఉంటుంది అనమాట.
బర్గండి కలరు చాలా బాగుంది.
బగ్గండి బగ్గండిలో కూడా మంచి పర్పుల్ అండి,
అవును, బచ్చల పండు కలర్ అంటారు కదా.
బాటిల్ గ్రీను బ్లౌజ్ కూడా.
టూ నైన్ నైన్ ఫైవ్ రేంజ్లో సాఫ్ట్ క్లాత్ బాగుంది.
ఇవన్నీ టూ నైన్ నైన్ ఫైవ్ కాన్సెప్ట్లోనే
పింక్
సేమ్ ప్రైస్. పింక్ కూడా బ్రైట్ పింక్ అండి, నీమ్ జరీ వచ్చింది మన కాపర్ జరీలోనే నీమ్ జరీ మిక్స్ వచ్చింది.
కల్నేత, సేమ్ ఈక్వల్ బార్డర్స్.
అవునండి.
ఈ కలర్ కూడా బాగుంది.
నెక్స్ట్ చూసామంటే మనకి సీ గ్రీన్కి బ్లూ కలర్ లైన్స్ వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే సీ గ్రీన్, బ్లౌజ్ ఇలా టూ నైన్ నైన్ ఫైవ్లో
ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్.
చాలా సాఫ్ట్ అండి. చూడండి మంచి గ్రేప్కి గ్రే కలర్ లైట్ కలర్ అండి, కొత్త కలర్.
ఇది ఒక ప్యాటర్న్. పైన బార్డర్ కూడా, అంటే పైన కింద, పైన కొంచెం చిన్న బార్డర్ తీసుకున్నారు, కింద వైపు గ్యాప్ బార్డర్ ఇచ్చి అందులో చెక్స్ ప్యాటర్న్.
మీరు అబ్జర్వ్ చేస్తే ప్యాటర్న్ సేమ్, బట్ కింద ఏంటంటే కడ్డీ బార్డర్ రావడం వల్ల అపీరెన్స్ మారిపోయింది.
అదే
మనకి ఇది శారీకైనా బాగుంటుంది, లేదా హాఫ్ శారీకైనా కొత్త మ్యాచింగ్ ఉంటుంది.
హాఫ్ సార్. అవునవును, కొత్తగా ట్రై చేయొచ్చు.
రెగ్యులర్గా వేసే కలర్ కాకుండా
టూ ఎయిట్ నైన్ ఫైవ్ అండి అది.
అసలు ఇచ్చోండి, ఇది కూడా ఎంత బాగుందో
కొంచెం ఇది గద్వాల్ టైప్ బార్డర్స్, అంటే నారాయణపేటలో చూస్తాం కదా.
కొత్తగా బావంచి బార్డర్ అంటారు అనమాట.
టూ నైన్ నైన్ ఫైవ్ ఇది.
పళ్ళు కూడా బాగుంది. బ్లౌజ్ చూసామంటే కాంట్రాస్ట్,
కొంచెం కొత్త కొత్త మ్యాచింగ్ ఇది.
కొత్త మ్యాచింగ్, కొత్త డిజైన్స్ కూడా.
సో ఇది మళ్ళీ టూ ఎయిట్ నైన్ ఫైవ్లోనే ఇందాక గ్యాప్ బార్డర్ చెక్స్ అనుకున్నాం కదా.
ఇందాక మంచి మస్టర్డ్ ఎల్లో ఆరు గడపచ్చు అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ చూసామంటే మంచి పింక్, పింక్కి పర్పుల్ సూపర్ ఉంది శారీ, హైలైట్ అనమాట.
టూ ఎయిట్ నైన్.
నెక్స్ట్ చూడండి వైన్, బాబా టూ ఎయిట్ నైన్ ఫైవ్కి కలర్ మ్యాచింగ్స్ సూపర్ ఉన్నాయండి.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ ఇది
నిజంగా ఆఫ్ శారీస్కి కూడా చాలా బాగుంటాయి. ఇది చెక్స్ ప్యాటర్న్, మళ్ళీ ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఒక్కసారి ప్రైస్ చూద్దాం. త్రీ జీరో నైన్ ఫైవ్ అండి. చాలా బాగుంది. ఈ కలర్ ఎంత బాగుందో.
purple with green combination.
Small checks. Three two nine five. Checks pattern ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయాయి మళ్ళీ. Three zero nine five.
సేమ్ దీంట్లోనే
మంచి గ్రీన్ కాంబినేషన్ చూడండి. మీరు రెగ్యులర్గా చూడండి కలర్ కాంబినేషన్. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్, గ్రీన్లో కూడా ఈ గ్రీన్ వేరు.
డార్క్ గ్రీన్, ఆ గ్రీన్ వేరు. అవును,
అది
చెక్స్ ప్యాటర్న్లో ఈక్వల్ బార్డర్ అనుకున్నాం కదా, దాంట్లోది same three zero nine five కల్నేతలో.
బా గ్రీన్కి that border contrast రావడం వల్ల హైలైట్ వచ్చిందండి.
ఈ గ్రీన్ బాగుంది.
అందులో శారీ అంతా కూడా ఇలా పప్పీ చెక్స్ వచ్చి బంచి బుట్ట వచ్చింది కదా, అక్కడ అపీరెన్స్ వచ్చేసింది.
అంటే
కచ్చంగులో చూసామంటే ఇలా స్టార్టింగ్లో ప్లెయిన్ వస్తుంది, ఎండ్ వరకు కూడా క్లోజ్ బుట్ట.
ప్యూర్లా ఉంది ఇది లుక్.
అవును, మెటీరియల్ కూడా బాగుందండి.
సేమ్ బాగుంది.
కట్టుకున్నా కూడా మనం చెప్తే కానీ తెలియాలి సెమీ అని.
అవును,
that three thousand ninety ఫైవ్కి అసలు వర్త్ ప్రైస్ అనమాట.
చాలా అంతే అండి.
అవునండి, three thousand ninety ఫైవ్కి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్.
Three zero nine five.
ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ ప్రైస్కి అయితే సారీ హండ్రెడ్ పర్సెంట్ రాదు.
నిజం.
సిక్స్ థౌజండ్లో సెవెన్ థౌజండ్లో పెట్టి ఆఫర్లు అన్నాం. అలా కాకుండా net rate best price eye close చేసుకుని షాప్ పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా
త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్కి మంచి బ్రైట్ మ్యాచింగ్ కావాలనుకుంటే ఇది.
ఇది బాగుందండి. పైన బార్డర్ కింద బార్డర్ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. కలర్ చాలా బాగుంది. Three one nine five. ఒక్కసారి బ్లౌజ్ చూద్దామండి ఇందులో.
దీనికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అది.
కాంట్రాస్ట్ కల్నెత్తిలో కొంచెం డార్క్ షేడ్ తీసుకుంటారు. ఓకే,
నెక్స్ట్ చూడండి, ఇది ఇంకా కొత్త colour.
three one nine five.
ఇది వీడియోలో ఏ కలర్ వస్తుందో తెలియదు కానీ రియల్గా చెప్పాలంటే ఈ కలరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో రావట్లా, ఇప్పుడు ఓల్డ్ మూవీస్లో
గద్వాల్ పట్టులో అప్పట్లో అట్లాంటి కలర్ అది కల్నేతలో వస్తుంది.
అది నేను పుట్టక ముందు వచ్చే కలర్ కాంబినేషన్ అది.
ఏదేది మిక్స్ చేశారు ఇందులో?
ఈ సబ్స్క్రైబర్లు ఏమన్నా ఈ కలర్ కాంబినేషన్ చూస్తే చెప్పండి. ఇది మంచి వీట్కి పర్పుల్ మిక్స్ అయిందండి, ఆపాద ముద్రాలు.
సపోటాకి పర్పుల్ మిక్స్ అయినట్టు అనిపిస్తుంది.
ఈ మధ్య ఓల్డ్ మూవీస్ అని చెప్పని యూట్యూబ్లో వస్తుంటే చూసారా, జయప్రద గారు వాణిశ్రీ గారు కట్టిన కలర్ కాంబినేషన్స్ రిపీట్ మ్యాచింగ్స్ అనమాట.
ఇది పింక్లోనే కల్నేత shade three two nine five.
అది Colours మంచి కలర్స్ పడినాయి అండి.
సేమ్ అందులోదే అండి, mustard yellow three two nine five ఇది కూడా
చూడండి ఎల్లో ఎంత బాగుందో. వచ్చే మాఘమాసం పెళ్ళిళ్ళకి చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్లో గిఫ్టింగ్ పర్పస్ అయినా హోల్సేల్ పర్పస్ అయినా ఇవ్వాలనుకున్న వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకొచ్చుకోవచ్చు.
త్రీ టూ నైన్ ఫైవ్ రేంజ్లోనే. అంటే అప్పటి వరకు ఎందుకులేండి, సంక్రాంతి ఉంది, అంతకుముందు పెళ్ళి.
ఆహా, అప్పుడు కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసేసుకోవచ్చు అంటున్నా.
ఇప్పుడు కొనమని. అవునవును,
ఎందుకంటే వాళ్ళ టైలర్ బ్లౌజ్ ఇవ్వాలంటే
టైం పడుతుంది కదా.
తత్కాల్లో టికెట్లు ఏం దొరుకుతున్నాయి, నిన్న కస్టమర్ అంటున్నారు తత్కాల్లో టికెట్లు అయినా దొరుకుతున్నాయి, doctors Appointment అయినా దొరుకుతున్నాయి, కానీ టైలర్ అపాయింట్మెంట్ దొరకట్లేదంట.
Three two four five tailor appointment. ఇది చూడండి, కొంచెం greyish blue.
Next subscribers కన్నీ మీరు Sari స్టోర్సే కాకుండా మంచి టైలర్ షాప్స్ కూడా చూపించాలండి.
Three two nine five.
బొటిక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో, మంచి బొటిక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పరిచయం చేయండి.
మా వాళ్ళ కోరిక అదే, నా కోరిక అదే. అదే
ఎవరన్నా మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా మన సబ్స్క్రైబర్ అంటే కలర్స్ ఆఫ్ లైఫ్ సబ్స్క్రైబర్లో మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసిన వాళ్ళు ఉంటే చక్కగా కింద కామెంట్ చేయండి. మీకు మంచి యూనిట్ ఉంది, టైంకి ఇవ్వగలుగుతారు అనుకుంటే మేడం వచ్చేస్తారు, డబ్బులు ఏం అక్కర్లేదండి.
డెఫినెట్గా, ఎందుకంటే చాలా ఏంటి డిమాండ్ ఉంది మంచి టైలర్కి.
అది అంటే మంచి సబ్స్క్రైబర్లకి మంచి కస్టమర్లు చూపిస్తే సరిపోదు కదా. ప్రమోషన్ కాస్ట్ ఏమో లక్షలు కోట్లు అనుకుంటారు, ఏమో కల్లా. కలర్స్ ఆఫ్ లైఫ్ జెన్యున్గా ఓన్లీ ఎయిటీన్ ఛార్జెస్ పే చేస్తే చాలు. చూడండి రస్ట్కి పింక్ నీట్గా,
Same three two nine five రేంజ్లో బాగున్నాయి కలర్స్.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
Peacock blue
tailors ఉంటే కామెంట్లు కామెంట్లు చేయండి. టైలర్స్ లేక చాలామంది చీరలు కొనడం ఆపేస్తున్నారు.
ఇబ్బంది,
స్వార్థం బిజినెస్ రెండు ఉందండి.
అందులో నేను ఒకదాన్నే.
ఓపెన్ చదువుతున్నాను. చీర నచ్చింది తీసుకుంటున్నాను సురేష్, టైలర్స్ లేక ఆగిపోతున్నాం అని చెప్పి అంటున్నారు. మంచి టైలర్ మీరైతే కామెంట్ చేయండి.
ఇది చూడండి స్మాల్ సిక్స్. ఇది ముందులో వచ్చి ముందు వచ్చినట్టుంది ఈ చీర ఒకటి.
అందులో పంచిపుట్ట వచ్చింది.
ఇందులో లేదా?
ఇదేంటంటే భానుమతిగా చెక్స్లో పప్పి చెక్స్ మిక్స్ వచ్చింది.
Three two nine five range ఉంది. ఓకే.
అది త్రీ టూ నైన్ ఫైవ్. చూడండి పింక్కి ఏదో మనకి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్లో ఇప్పుడు ఆఫర్లో శారీస్ అంటున్నారు చూసారా.
పింక్.
సూక్ష్మ లోపాలు మిస్టేక్ శారీస్ ఏం కాదు, మంచి శారీసే, బట్ ప్రైస్ ఆ ప్రైస్లో వచ్చింది త్రీ టూ నైన్ ఫైవ్లో.
ఆ లోపాలు ఈ లోపాలు ఎందుకు, ఎలాంటి లోపాలు లేని చీర తీసుకో.
అది చీర కట్టుకున్నా మనం కూడా ఫేస్లో ఎక్కడ స్మైల్లో ఉండకుండా.
తేడా రావద్దు. త్రీ జీరో నైన్ ఫైవ్ అది.
అది లైలాకు ఫ్యాన్సీలో అని అనుకుంటాం, పట్టులో కూడా వచ్చేసిందండి.
ఇది మళ్ళీ
కలర్ మ్యాచింగ్ చూడండి. కానీ ఇదే చీర స్క్రీన్ షాట్ తీసి అందరు ఇదే పెడతారు మళ్ళీ.
అవునండి three two nine five.
first is first. ఇప్పుడు వస్తున్నాయి నెక్స్ట్ కద్రిపట్టులో బ్రాడ్ చిక్స్.
సూపర్ ఉంది చీర.
సన్నమగ్గాలు చెప్పడం మానేసంగా చెప్పట్లా. ఈ డిజైన్ మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి, ఇంకప్పుడు తెలిసిపోద్ది.
ప్రైస్ ప్రైస్ చెప్పరా?
Three four nine five.
Three four nine five.
Colour combination చూడండి, మంచి ఆనందాకి ఆరెంజ్ rest పళ్ళు.
Orange
అసలు ఇది కరెక్ట్గా శారీ కట్టుకున్నా లేదు మంచి లంగా ఓణి చేసినా కూడా హైలైట్ ఉంటుందండి మ్యాచింగ్.
బాగుంది.
వందలో కాదు వెయ్యిలో ఉన్న సంథింగ్ డిఫరెంట్ ఉంటుంది. ఎవరైనా కానీ మూడు వేల వందలో మంచి పట్టు చీర అనుకున్నప్పుడు తీసుకోండి. ఈ పిచ్చి పిచ్చి సాఫ్ట్లు ఈ బదులు మంచి క్లాత్ అండి, బాగుంటుంది.
మెరుపులు
చీర క్వాలిటీ బుక్ చేసుకున్న తర్వాత ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకలేదు. క్వాలిటీ బాగుంటే రిటర్న్ తీసుకోవచ్చు.
అది
చీర తీసుకున్నాం కదా, డబ్బులు పే చేసాం కదా, తిరుపతి హుండీలో అనుకునే వద్దు అండి. మీ డబ్బులకి మేము గ్యారంటీ. క్వాలిటీ నచ్చపోయినా కలర్ కాంబినేషన్ నచ్చపోయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్. ప్రైజ్లన్నీ నా సైడ్ ఉన్నాయి కాబట్టి నేనే టక్మని చెప్తున్నా.
ప్రైస్ ఈక్వల్ టు శారీ అండి. ఎందుకంటే ఆ ప్రైస్కి ఆ శారీ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అనమాట. కదిరిపట్టుకి క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ హైలైట్ అనమాట. ఈ ఐటెంకి బాగా డిమాండ్ ఉంది. లాస్ట్ టైం మనం సఖీ ఏసనంలో చేసాం, జస్ట్ అలా అలా చేసుకుంటూ వెళ్ళాం.
వచ్చే
పర్టికులర్ ఈ ఐటెం ఎక్కువ మంది అడిగారు అనమాట. అందుకని ఇప్పుడు ఫుల్ వీడియో చేస్తున్నాము.
సో ఫుల్ వీడియో అంతా వీటి కోసం. అది చాలా బడ్జెట్లో మంచి డిజైన్స్ వస్తున్నాయి కదండి.
సూపర్గా ఉన్నాయి. మంచి పీచ్కి పింక్ చూడండి.
పీచ్కి పింక్,
గ్రీన్లో కూడా రేర్ గ్రీన్ అండి, దట్టు మంచి royal blue matching.
royal blue match,
బాబా మంచి మ్యాచింగ్. ఇది చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి పింక్.
మంచి మస్టర్డ్ ఎల్లో,
కలర్స్ బాగున్నాయి. మంచి పట్టు చీర సంక్రాంతి పండుగ తీసుకోవాలనుకున్న వాళ్ళు, లేదు న్యూ ఇయర్కైనా చూసుకోండి.
క్లాత్ కూడా బాగుంది.
వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
ఏదైనా లేండి,
క్రిస్మస్ లోపే రిలీజ్ చేస్తారా? ఓకే,
అంతే. క్రిస్మస్కి కూడా తీసుకోవచ్చు కదండి, అంత దూరం.
అదే అందుకనే మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు కదా. ఇవాళ వీడియో చేస్తే కరెక్ట్గా పదిహేను రోజుల తర్వాత స్లాట్ దొరుకుతుందండి. అంత బిజీ అయిపోయారు.
తొందరగానే వేద్దాం. ఇది చూడండి, కల్నేతలో బార్డర్ బాగుంది, ఇట్లా ఎలిఫెంట్స్ అట్లా ఇచ్చారు.
పరిగెడుతున్న గుర్రాలు, గుర్రాలు కదా ఏనుగులు.
ఏనుగులు ఏనుగులు జింకలు.
చక్కగా ఉదాహరణ ఏంటి, ఒకటి నీళ్ళకి వెళ్తాను నేను, పళ్ళు దగ్గర వచ్చి అయిపోయినాయి.
Three four nine five
ఇచ్చండి మునియా బుట్ట
కూడా బా బార్డర్
బెనారస్లోనే కాదు కదిరిపట్టులో కూడా కదలకుండా ఉంటామని చెప్పని మునియా బుట్ట ఇందులోకి వచ్చేసింది.
ఆర్ని పట్టుల్లో ఇట్లాంటి డిజైన్స్ ఉంటాయి కదా, అట్లా తీసుకున్నారు.
బాగుంటాయి. సేమ్ అన్ని పట్లాన్ని బార్డర్ లైన్స్ ఇచ్చి యాష్కి purple matching.
అదే Three four nine five
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో హైలైట్ మ్యాచింగ్స్ వచ్చినాయి.
అంతేనా?
అన్ని పవర్లూమ్ అండి, మంచి మెటీరియల్. పవర్లూమ్ హ్యాండ్లూమ్ చక్కగా చెప్పిస్తాం, ముసుకేసి ఇవ్వడాలు ఏముండవు.
అదే
ప్యూర్లు, సిల్క్ మార్కులు, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్లు ఇవన్నీ ఏం చెప్పం, ఏది ఉంటే అది చెప్తాం. ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్తాం. చూడండి కొత్త కలరు.
ఇందాక ఒక చీర చెప్పాం కదా బార్డర్లో,
ఈ వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ నాకు కూడా అర్థం కావట్లేదండి. అర్థం కావట్లేదంటే కల్నాథ్ కలర్స్ ఇది బ్లూ వార్ప్కి మజంతా మెహందీ మెంత్ కలర్ ఇచ్చేసరికి కలర్ ఏమైందంటే అలా వచ్చింది.
మెహందీ గ్రీన్లా, పింక్ అంటే light pink, dark pink, అదే బేబీ పింక్కి
మంచి baby pink, రాణి పింక్ బార్డర్ వచ్చింది. అంటే వార్ప్లో బేబీ పింక్ ఉండేపాటికి రాణి రాణిలా కాకుండా టమాటాలా కనిపిస్తుంది.
నేవీ బ్లూ,
నేవీ బ్లూకి కడ్డీ బార్డరు, కాపరు బార్డర్ చూస్తుంటే కింద మంచి టర్నింగ్ డిజైనర్ బార్డరు, పళ్ళు ఆనంద. ఇది ఒకప్పుడు old matching, Binny silk matching, royal బ్లూకి ఆనంద, బెన్నీ సిల్క్ మ్యాచింగ్. ఇచ్చోండి
రాయల్ బ్లూ, మంచి బ్లూ, డార్క్ బ్లూ, సేమ్ అంతే అనుకుంటా. Three four nine five
royal blue రాణి పింక్ అంటే రాజుగారి బ్లూ కట్టేవాళ్ళు అండి.
రాణి పింక్ రెండు
రాయల్ బ్లూ, రాయల్ బ్లూ అనేవాళ్ళు.
రెండు వచ్చాయి. రాయల్ రాణి చీర,
రాణి అంటే క్యూను కింగ్
రాజు రాణి, రాజా రాణి, రాజా రాణి చీర.
అది. చూడండి ఊసి బుట్ట లాగా వచ్చి స్నఫ్ వచ్చింది.
ఇది కూడా బాగుంది.
ఈ ప్రైస్ చూడండి మేడం ఒకసారి.
ఇది త్రీ ఫోర్ నైన్ ఫైవ్.
అదే డిజైన్ బాగుంది కదా, కలర్ మ్యాచింగ్ బాగుంది కానీ ప్రైస్ పెంచడం ఉండదండి.
అవును,
సేమ్ ప్రైస్లో మాకు మ్యాంగో బుట్టలు, ఫ్లవర్స్, రెగ్యులర్ పేపర్స్ కట్టి కట్టి ఉన్నాం వద్దు అనుకుంటే ఇలా వెళ్ళిపోండి.
అట్లా ఏమొద్దు, ఇలా ఇది ఆల్ ఓవర్ కూడా ఉంది మొత్తం.
సన్నగా కంప్యూటర్ డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ కూడా ఉంది, సంథింగ్ డిఫరెంట్ అనమాట. ఇది ఎలా ఉందంటే ఓన్లీ రెండు అయితే ఏమో, అదే పొంగల్కి పల్లెటూరులో మెలకలు ముగ్గులు వేస్తారు కదండి, అలా ఉందన్నమాట.
ఇలా వేస్తారు కదా, గీతల ముగ్గులు వేస్తారు కదా అట్లా.
ఇది బాగుంది.
కరెక్ట్.
కోలం డిజైన్ చాలా బాగుంది. అలా చీర చీరకి ముగ్గు కాకుండా డిజైన్ వైజ్గా బాగుంది.
త్రీ ఫోర్
చీరలు అయితే చాలా ఉన్నాయండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్కి వస్తే ఇంత మించిన కలెక్షన్. అసలు బ్రైడల్ కలెక్షన్ అయితే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ దగ్గర నుంచి pure hundred percent handloom, pure కాదండి ప్యూర్. ఇక్కడ కాదు ఎక్కడ తీసుకునేటప్పుడైనా మీరు తీసుకునేటప్పుడు చీర ఆఫర్ ఎంత అనేది అడగండి, చీర క్వాలిటీ అడగండి. హ్యాండ్లూమా పవర్లూమా ప్యూరా సెమియా అడిగి తీసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇందులో కొన్ని కొన్ని కలర్స్ కొత్తగా ఉన్నాయి, అవి ఏ కలర్స్ కూడా కామెంట్ చేయండి.